సార్ పేరు ఏంటండి?
రాజేంద్ర ప్రసాద్ మందడం.
సార్ చెప్పండి సార్, chandrababu Naidu పరిస్థితి చూసినట్టయితే అసలు కుర్రోడు కన్నా ఎక్కువగా రోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు. ఈ రోజు కూడా చూశారు, కలెక్టర్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ వచ్చిన కాడ నుంచి ఆయన యొక్క పరిపాలన తీరు ఏ విధంగా ఉందంటారు?
ఈ రోజుకి ఆయన ఛార్జీ తీసుకొని యాభై మూడు రోజులు అవుతుందండి. ఈ యాభై మూడు రోజులు కనీసం ముప్పై సార్లు మా ఊరి మీదుగా సెక్రటేరియట్కి రావడం జరిగింది. గత ముఖ్యమంత్రి కనీసం ఒక్కసారి కూడా వచ్చాడు. వచ్చిన ఐదు నిమిషాలు. ఈయన ఉదయం పూట పది తొమ్మిదింటికి వస్తున్నాడు, నైట్ రోజు తొమ్మిదిన్నర అవుతుంది. పొగులు కనీసం పన్నెండు గంటలు సెక్రటేరియట్లో డైలీ ఉంటున్నాడు. అదిగా పొద్దున పాటు కానీ నైట్ కానీ ఇంటికాడ కూడా చూస్తుంది. రోజుకు పద్దెనిమిది గంటలు వర్క్ చేస్తున్నాం ముఖ్యమంత్రి. వాళ్ళే మేము చూసాం. పరిపాలన యాభై మూడు రోజులు చాలా బాగా చేశాడు. సరే, ఇక్కడ అమరావతిలో మేము ఆ రోజు భూములు ఇచ్చాం, బాబు గారిని నమ్మి మధ్యలో ఒక దుష్టుడు వచ్చి ఒక ఐదు సంవత్సరాలు మన అతను పెట్టాడు. తర్వాత ఈరోజు మా రైతులకి కౌలు పది సంవత్సరాలు గడువైపోతుంది సంవత్సరం, ఒక ఐదు సంవత్సరాలు పెంచాడు. అట్లాగే భూమి లేని నిరుపేదలందరికీ కూడా ఐదు వేల రూపాయలు పెంచిన లోగడ ఇస్తాను ఇవ్వాల జగను, అయినా ఈయన ఐదు వేల రూపాయలు ఆయన అడగకుండా ఐదు వేల రూపాయలు చేసి ఇంకా మాతో పాటు ఐదు సంవత్సరాలు వాళ్ళకు కూడా పెంచాడు. అట్లాగే రేపు జంగిల్ క్లియరింగ్ అయిపోయింది అన్న శాసకు ఇచ్చారు. రేపు బుధవారం నుంచి జంగిల్ క్లీనింగ్ పూర్తి అయింది. ముప్పై ఆరు రోడ్లు కూడా పెద్ద పెద్ద పూర్తి చేస్తా అన్నాడు. ఆయన పరిపాలన చాలా బాగుంది. సరే, మా రైతులకు కూడా కౌలు విషయం అడిగా ఆయన కూడా ఒక పది పదిహేను రోజులు కౌలు కూడా ఏర్పాటు చేస్తా నారాయణరావు గారు చెప్పాడు. వాళ్ళ రైతులు చాలా సంతోషంగా ఉన్నాం. అదిగాక నిన్నగాక మొన్న ఎస్ఆర్ఎం వాళ్ళు కూడా మాకు రెండు యూనివర్సిటీ వాళ్ళు రెండు వందల ఎకరాలు మేము కేటాయిస్తే వెయ్యి పడకల హాస్పిటల్ పెట్టి మేము ప్రజలకు తక్కువ రేట్లో సేవ చేస్తామని వాళ్ళు ఇవ్వటం జరిగింది. అట్లాంటివి కూడా చాలా వాటికి మన ముఖ్యమంత్రి గారు స్పందించి ఇస్తాడు. ఇవన్నీ ఈ అమరావతిని ఒక యాభై సంవత్సరాల లోపల లోపలే మంచి డెవలప్గా ఒక క్యాపిటల్గా తయారు చేస్తాడు.
సరే, మీరు చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, ప్రస్తుతానికి రా రాక్షస పాలన అవుతుందని చెప్పేసి నిన్న కూడా అన్నాడు, అదే మాట అంటున్నాడు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
దానికి ఆయన ఎమ్మెల్యేలే మొన్న ఇక్కడ మొన్న ఎక్కడో ఆయన ఎమ్మెల్యే ఓడిపోయాడు, ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇది అప్పుడే రెండు నెలలు కూడా కాల మనం విమర్శించకూడదు గవర్నమెంట్ని. రెండు
నర్సలా నర్సరావుపేట ఎమ్మెల్యే
నర్సరావుపేట ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే చాలామంది తెలుగు వైసీపీలో పనిచేసిన నూట యాభై మంది ఎమ్మెల్యే వంద మంది ఎమ్మెల్యేలు అంటున్నారు మాజీ ఎమ్మెల్యేలు. ఏమని ఇంకా రెండు నెలలు కూడా కాల పరిపాలన చూసి రెండు మనం విమర్శించకూడదని వాళ్ళే వస్తున్నారు ఇస్తున్నారుగా. వాళ్ళ మాటలు కూడా తోసిపుచ్చి ఆయన మాట్లాడుతున్నాడు జగన్ గారు.
గుండాలు మొత్తం కూడా బయటకు వచ్చేస్తున్నారు.
ఆయన కేవలం chandrababu మీద వ్యక్తిగత కక్షతో తప్ప ఇంకో మాట కాదు. పరిపాలన చాలా బాగుంది. వాళ్ళ తెలుగుదేశం మాజీ వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు ఒప్పుకున్నారు పరిపాలన బాగా ఉందని.
సరే, కనుక చూసుకున్నట్టయితే ఒక పక్క ఉంటే రాష్ట్రం దాదాపు రాష్ట్రం మీద దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. chandrababu Naidu గారు ఈ అప్పులను ఏ విధంగా తీరుస్తారు, సంక్షేమ పథకాలను ఏ విధంగా అందిస్తారు అనుకుంటున్నారు మీరు?
అంటే ఎమ్మటే అప్పులు తీరడం కష్టమే కానీ అయినా ఆయన కేంద్రం అతను కేంద్రం సెంట్రల్ గవర్నమెంట్తో బాగానే ఉంటున్నాడు. నిధులు కొన్ని కొన్ని ఫ్యాక్టరీలు కొన్ని కొన్ని పెద్ద ఏరియాకి వస్తే వాటి వల్ల మనకు లాభాలు వస్తాయి. అటువంటి తీసుకొస్తే వాటి వాటి ద్వారా వచ్చే వనరులు, వాటి ద్వారా వచ్చే జిఎస్టీ ఏదన్నా కానీ వనరులు పెంచే పెంచేది ఒక చంద్రబాబు దగ్గరే ఉంది. గ్యారంటీగా వనరులు పెంచే వాటికి సంస్థలకు ఆయన పొలాలు ఇవ్వని, ఈ ఆంధ్రప్రదేశ్లో ఫ్యాక్టరీలు కానీ వాటి మూలన మనకు ఫండ్స్ వస్తాయి, వాటి మూలన మనకు ట్యాక్స్ వస్తుంది. అలా అభివృద్ధి చేసుకోవాలి తప్ప పద్ది కూడా కేంద్రం మీద ఎక్కువసేపు ఎక్కువ కాలం ఆధారపడ్డ ఆయన ఆయన పరిశ్రమల ద్వారా ఫండ్ వస్తుంది రాష్ట్ర గవర్నమెంట్ ట్యాక్స్ ద్వారా. అలా అలా డెవలప్ వనరులు పెంచడానికి ఆయన చేస్తాడు అమరావతి.